AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
కోటనందూరు శ్రీ లలితాదేవి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవములు. కాకినాడ జిల్లా కోటనందూరులో శ్రీ లలితాదేవి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమైనవి. ఆలయ అర్చకుడు ప్రభాకర శాస్త్రి ఆధ్వర్యంలో అభిషేకములు, కుంకుమ పూజలు, అలంకరణ అనంతరం శ్రీ బాలత్రిపుర సుందరిదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ పూజా కార్యక్రమంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ గత 15 సంవత్సరములుగా ఆలయంలో మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నామని, ప్రజలు, భక్తులు, గ్రామ పెద్దలు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి దేవీ కృపకు పాత్రులు కాగలరని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మామిడి అప్పారావు, ధర్మకర్త పంపనబోయిన శివనారాయణ, సభ్యులు పంపనబోయిన నాగేశ్వరరావు, పి కుమారి, పి సీతారత్నం, రావాడ నాగమణి, మామిడి కలాం, టి మాధురి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ దుర్గాదేవి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభోత్సవం సందర్భంగా మొదటి రోజు అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరదేవి అవతారంగా అమ్మవారిని మనం కొలుస్తూ ఈరోజు మొదటి రోజు వినాయక పూజ, పుణ్యాహవచనం, అలాగే కలశ స్థాపన మొదలగు కార్యక్రమాలన్నీ కూడా పొద్దున ఈరోజు ఉదయం మనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి కలకాలం జీవించాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి మనం కోరుకుంటూ అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా ఇలా మనం ఆరాధన చేసుకుంటూ ఉన్నాము. అందరూ కూడా సుఖంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి కార్యక్రమం అంతా కూడా శుభంగా ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై దుర్గాభవాని మాత. కోటనందూరు గ్రామ భక్తులకు, పెద్దలకు మరియు ఇక్కడికి చేసినటువంటి పిల్లలు అందరికీ కూడా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి మన ఇక్కడ నిలిచినటువంటి లలితాదేవి అమ్మవారి ప్రాంగణంలో మన గ్రామ పెద్దలు దంతులూరి చిరంజీరాజు గారి ఆశీస్సులతో, మన ప్రభాకర శాస్త్రి గారి ప్రోత్సాహంతో, ఆలయ చైర్మన్ మామిడి అప్పారావు గారి ప్రోత్సాహంతో, ఆలయ ధర్మకర్త పంపనబోయిన దొంగబాబు గారి ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాలు ఈ రోజు నుంచి 10 రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా ఉదయం సాయంత్రం కూడా మహా కుంభాభిషేకాలు, అలాగే పసుపు కుంకుమతో తల్లి అమ్మవారికి కుంకాభిషేకాలు మొదలైన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు కూడా ఈ యొక్క 10 రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా చేస్తూ ఉంటారు. ఈ రోజుకి 14వ సంవత్సరం వెళ్ళి 15వ సంవత్సరం అడుగుపెట్టాం. 15 సంవత్సరాలు బట్టి కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ కార్యక్రమాలు చేయడం మన శాస్త్రి గారి ప్రోత్సాహంతో ఇక్కడ జరుగుతున్నది. కాబట్టి గ్రామ పెద్దలు, భక్తులు అందరూ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా మీరు, మీ పిల్లలు, మీ భార్య భర్తలతో కూడా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పూజా కార్యక్రమాన్ని అనుసరించి గ్రామ భక్తులందరూ కూడా మీ యొక్క అమ్మవారి ఆశీస్సులు పొంది ఆయుర ఆరోగ్యాలతో ప్రతి కాలాల పాటు ఈ యొక్క పూజా కార్యక్రమం చేపట్టే ప్రోత్సాహాన్ని ఆ తల్లివారు ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ కూడా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. గ్రామ పెద్దలకు, కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. గత 14 సంవత్సరాలుగా లలితమ్మవారు ఇక్కడ నిలిచారండి. ఆమెను మనము దుర్గమ్మ అవతారంలో పూజించుకొని ఈ 14 సంవత్సరాలు బట్టి కూడా ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చన చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలుగుతున్నారండి. కాబట్టి ఇంక ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా ఇంకా ఎక్కువగా అమ్మవారు చాలా ఎక్కువగా నవరాత్రులు చేయించుకుంటున్నారండి. గ్రామ పెద్దల సహకారంతో పెద్దలు పిల్లలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కుంకుమార్చనలు చేయించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావుతున్నారండి. కావున ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా చేయించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని భక్తులందరినీ కూడా కోరి ప్రార్థించుకుంటున్నామండి.